రాష్ట్రంలోని అన్ని పట్టణాలను ఆదర్శంగా తీర్చిదిద్దేందుకు ప్రభుత్వం నిరంతరం కృషి చేస్తోందని IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు తెలిపారు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ మున్సిపాలిటీల్లో మౌలిక వసతుల కల్పనకు తమ ప్రభుత్వం పెద్దపీట వేస్తోందని పేర్కొన్నారు. ఈ నెల పదకొండున నిర్వహించనున్న మున్సిపల్ ఎన్నికల్లో ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోని అన్ని కార్పొరేషన్లు, మున్సిపాలిటీల్లో కాంగ్రెస్ అభ్యర్థులను భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. గడిచిన రెండేళ్ల కాలంలో చేపట్టిన సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలే తమ పార్టీ అభ్యర్థుల విజయానికి బాటలు వేస్తాయని ధీమా వ్యక్తం చేశారు. ప్రజాపాలనపై ప్రజలకు పూర్తి నమ్మకం ఉందని, రానున్న ఎన్నికల్లో విపక్షాలకు తగిన గుణపాఠం తప్పదని వ్యాఖ్యానించారు.
ప్రభుత్వాన్ని మేము చేస్తా ఉన్న కార్యక్రమాల విషయంలో ఆశీర్వదించమని పెద్దపెట్టిన రాష్ట్రంలో మున్సిపల్ కౌన్సిల్లో కానీ కార్పొరేషన్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించి రాబోయే మూడు సంవత్సరాల కాలంలో అనేక అభివృద్ధులు చేపట్టడానికి ఇంకా మెరుగైన అవకాశాలు కల్పించాలని ప్రజలను కోరటానికి మీ ద్వారా ప్రజలందరి సహకారాన్ని కోరుతా ఉన్నాం.